స్థితిలో ఉంది. దాదాపుగా ఎనిమిది వందల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఈ వర్షాలు పడినప్పుడల్లా చాలా వరకు ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు అంతా కూడా డ్యామేజ్ అయ్యి తర్వాత ఇబ్బందికరంగా మారుతుంది. తర్వాత చాలా వరకు ఇక్కడ ఆటోలు ఎక్కువ భాగం ఆటోలు వెళ్తున్నాయి. అలాగనే ఈ స్కూటీలు కానీ బండ్లు కానీ తర్వాత బైక్స్ ఇలాంటివన్నీ వెళ్ళేటప్పుడు చాలా అధ్వానంగా ఉంది. చాలామంది పిల్లలు నడుచుకుంటూ కూడా వెళ్తున్నారు. కా- కాబట్టి జారి ఏదన్నా స్కిడ్ అయ్యి ఆ, ప్రమాదం జరిగితే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. కాబట్టి దీన్ని దాదాపుగా అందరూ ఆ, చాలా వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా బాగు చేస్తున్నారు. కాబట్టి అలాగనే ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ఈ రోడ్డును కూడా బాగు చేసి తర్వాత ప- ప్రజలకు ఆ, పిల్లలకు మెరుగు ఈ విధంగా ఈ వర్షాలు వచ్చినప్పుడు రోడ్లు ఇలాగనే ఉంటే తల్లిదండ్రులు కూడా పిల్లలను పాఠశాలలో వదలడానికి ఇష్టపడటం లేదు. తర్వాత ఇక్కడ ఇలా రోడ్డు కొనసాగితే తల్లిదండ్రులు పాఠశాలకు మార్పించేటువంటి అవకాశం ఉంది. అందుకే దయచేసి ప్రభుత్వం తొందరగా ఈ రోడ్డుకు సంబంధించినటువంటి నిర్మాణాలు చేపట్టి తొందరనే ఆ, పూర్తి చేస్తారని, దీనికి సంబంధించినటువంటి అధికారులు కానీ తర్వాత ప్రజాప్రతినిధులు కానీ దీన్ని వెంటనే దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దీన్ని పరిష్కరిస్తారని కోరుతున్నాం.